ఆత్మకూరు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యాన గ్రామ సచివాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఈమని అప్పారావు, ఎం ఫకీరయ్య, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గ్రామంలో ఇళ్ల స్థలాలు అట్లాగే పోరుమోక స్థలాల్లో ఇల్లు వేసుకున్నటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ ఏరియాలో దాదాపు రెండు వందల కుటుంబాలని ఇల్లు పీకేసి ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేశారు. అలాగే మరి లోకేష్ గారు తన ఎన్నికల పర్యటనలో పేదలందరికీ చెరువు పారుమోగలు, డొంక పారుమోగలు, కొండ పారుమోగలు అందరికి కూడా నేను పట్టాలు ఇస్తాను, నన్ను గెలిపించండి అని అడిగారు. మరి ప్రజలంతా కూడా ఆ మాటలు నమ్మి మరి లోకేష్ గారికి తొంభై వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలిపించారు. మరి పద్దెనిమిది మాసాలు అయిపోతుంది, ఎక్కడ పట్టాలు? ఏడో mangalagiriలో రత్నాల చెరువులో ఒక నాలుగు వందల మందికో మూడు వందల మందికి ఇస్తే సరిపోలా. మరి ఈ ఏరియాలో ఈ నియోజ ఈ నియోజకవర్గంలో కొన్ని వేల మందికి ఇళ్ల పట్టాలు కావాల్సిన పేదలు ఉన్నారు. వాళ్ళందరినీ పట్టించుకోకుండా మేము ఇస్తాము ఇస్తాము అంటున్నారు. ఎప్పుడు ఇస్తారు? అలాంటి రోజు అంటున్నారు. మేము మన ధర్నా జరిగితే మీకు ఎందుకు ఒక వారం రోజులు వచ్చి ఎంక్వైరీ చేస్తారని చెప్పి కమిషనర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు. కానీ ఇంతవరకు ఏం జరగలేదు. కావున మరి ఎమ్మటే ఎంక్వైరీ చేసి అర్హుల్ని తేల్చాల్సిగా కోరుతున్నాం. అట్లా లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఇంకో ఉధృతం చేస్తామని చెప్పి మేము హెచ్చరిక.
అనేక సంవత్సరాల నుండి ఆత్మకూరు గ్రామంలో ఇళ్ల స్థలాల కొరకు అనేక మంది అర్జీలు పెట్టుకున్నారు. అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు. కానీ ఇంతవరకు ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఒక్కరికి ఒక సెంటు స్థలం ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఏడులో భూ పోరాటం సందర్భంగా అక్కడ నూట యాభై మంది కుటుంబాలు ఇల్లు వేసుకుని నివసిస్తున్నారు. వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇవ్వమని అనేక సందర్భాల్లో అడుగుతున్నాము. అనేక ప్రభుత్వాలు మారినాయి తప్ప ఇళ్ల పట్టాలు ఇచ్చిన పరిస్థితి లేదు. గ్రామంలో గతంలో రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఇస్తాం అధికారంకి వస్తే అని అన్నప్పుడు ఏంది ఆ నగర్లకి కాలనీకి డెవలప్మెంట్ కోసం అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. కానీ అక్కడ ముఖ్యంగా ఇళ్ల పట్టాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అలాగే గ్రామంలో అనేక మంది అద్దెలలో ఉన్నారు, అద్దెలు కట్టుకోలేక అల్లాడుతున్నారు. వాళ్ళకు కూడా ఇంటి స్థలాలు ఇవ్వమని అనేక సందర్భాల్లో అర్జీలు పెట్టాము. ఇదిగో మా ప్రభుత్వం వచ్చి ఇచ్చేస్తాం అన్నారు తప్ప ఇవ్వని పరిస్థితి ఉంది గ్రామాల్లో. గత ఎన్నికల సందర్భంగా లోకేష్ బాబు గారు ఈ నేను అధికారంకి వస్తే ఇరవై వేల మందికి ఇళ్ల స్థలాలు, ఇంటి ఎవరైతే పౌరంభోగంలో ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి స్థలాలు, ఇల్లు పట్టాలు కూడా ఇస్తానన్న సందర్భం. కానీ వచ్చి సంవత్సరం అయింది, ఇంతవరకు ఇక గ్రామంలో కానీ ఎక్కడ ఇంటి స్థలాలు కానీ ఇంటి పట్టాలు ఇచ్చిన పరిస్థితి లేదు.